చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. మంచి హెవీ సైజులు చూడండి. ఇది ఆరు పళ్ళు రెండో ఈత, మంచి సైజు జంపు. ఇది ఇంకా ఈనడానికి అంతా రెడీలో ఉంది. వారం లోపల ఎప్పుడైనా ఈనొచ్చు. చూడండి, పద్నాలుగు పద్నాలుగు వచ్చింది పాలు. ఇది రెండో ఈత ఆరు బుళ్ళు, రెండో ఈత ఆరు బుళ్ళు. రెండు మంచి బాటము, మంచి సైజు, హెవీ సైజు, అయ్ హెవీ సైజు ఉంది. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM. చూడండి, ఆరు పళ్ళు రెండో ఈత, కాడగీడ బాగుంది, కాడగీడ బాగుంది. షో కొమ్ము చిన్నగా ఒక ఇంచు కొమ్ము ఉన్నది. చూడండి, మంచి సైజు, మంచి సైజు. చూడండి, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు రెండో ఈత. ఇది ఒక ఇరవై రోజులు టైం ఉంది. అయ్యి అయ్యి ఇరవై రోజులు టైం ఉంది. అయ్యి అయ్యి ఇరవై రోజులు టైం ఉంది. నాలుగు బళ్ళు రెండో ఈత. చూడండి, మంచి సైజు. మీకు ఎవరికైనా కావాలంటే మొత్తము ఈ మూడు ఇస్తాము. దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది అర్ధకడ, ఇది రెండో ఈత. ఇది పది రోజులు ఉంది టైము. ఈనేదానికి పది రోజులు ఉంది టైము. వరుసగా బాగా వస్తుంది. ఈ పన్నెండు వచ్చిన టైంకు. చూడండి, కాడా గీడ బాగుంది, నరము బాగుంది. అర్ధకడ ఇది, మంచి సైజులు, హెవీ సైజులు, టాప్ క్వాలిటీ. మీకు ఎవరికన్నా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, వరుసలు గిరుసలు బాగున్నాయి, కాడాగిన బాగుంది. జానుడు ఉన్నాయి గ్యాపులు, మంచి సైజు పడ్డది, జంపు.
చూడండి, అడ్డలు బాగుంది. చూడండి, ఇది పద్నాలుగు పద్నాలుగున్నర వస్తాను టైం. ఇది నేను రెండు ఈతలు పాలు పిండుకుండా, ఇది రెండో ఈతకు పాలు పిండకుండా పద్నాలుగు పద్నాలుగున్నర వస్తుంది. దీని దూడ ఇది. ఈయన ఒక నెల ఒకటిన్నర నెల దీని. ఇట్లుంటాయి మా ఆవులు. ఇన్ని మూడు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి.